Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబము, దైవ సమాజము, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం మనకు అనుగ్రహించాడు. ఈ నూతన దినములో ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే దినములు చెడ్డవి, సమయం పోనివ్వక సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జ్ఞానము కలిగి ఉండండి అని లేఖనము ప్రతి క్రైస్తవుణ్ణి హెచ్చరిస్తుంది. దేవుని పిల్లలైన వారిని దేవుని స్వరము హెచ్చరిస్తుంది. కనుక మనము దేవుని స్వరానికి లోబడి, దేవుని స్వరానికి విధేయులై, ఆయన మాటకు లోబడి, ఆయన మాట ప్రకారము ప్రయాణము చేయవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది దైవ జనాంగమా. కనుక ఈ విషయాన్ని మనం మర్చిపోవద్దు. రండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాటను చదువుకొని ఒక లేఖనాన్ని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. నలభై మూడో కీర్తన, కీర్తనలు నలభై మూడో కీర్తనలో ఒకటి రెండు చరణాలు చదువుకొని మనము ప్రార్థన చేసుకుందాం. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము. కపటము కలిగి దౌర్జన్యము చేయవారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుము. నీవు నాకు దుర్గమునై దుర్గమయున్న దేవుడవు, నన్ను త్రోసివేసి నన్ను త్రోసివేసితివేమి? నేను శత్రుబాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచ సంచరించనేలా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ప్రభువా విరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దినములు చెడ్డవి, సమయము చాలా విలువైనది. ఈ సమయాన్ని మనము చాలా జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఒక వారానికి మన దగ్గర ఒక రెండు వందలు ఉందనుకోండి. ఈ రెండు వందలు వారమంతా మన కుటుంబ మెయింటెనెన్స్ కావాలి. మన కుటుంబ కుటుంబాన్ని మెయింటెనెన్స్ చేయాలంటే ఈ వారంలో ఎలా దాన్ని ఖర్చు పెట్టాలి, ఎలాగా వినియోగించాలి అని జాగ్రత్తగా ఆ మనీ ఎలాగైతే మనం ఖర్చు పెడతామో అలాగే ఈ సమయం కూడా ఈ మనీతో సమానంగా చూసుకొని ఈ సమయాన్ని కూడా అంత జాగ్రత్తగా మనం ఖర్చు పెట్టాలి. ఎందుకంటే మరి దేవుని పిల్లల మీద అన్యాయమైన తీర్పులు, అన్యాయమైనటువంటి ఏమండి ఒత్తిళ్ళు వచ్చే పరిస్థితి ఆనాడు ఉంది, ఈరోజు కూడా మనకు కలుగుతూ ఉంటాయి. మనం చూస్తుంటాము ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ. ఈ పరిణామాలన్నిటిలో మనం అర్థం చేసుకోవాల్సి ఉంది, మనకు అర్థమవుతుంది ఏంటంటే క్రైస్తవుడి మీద చాలా ఒత్తిడి, క్రైస్తవుని మీద అపనిందలు, అవరోధాలు, ఎక్కడ ఏమి జరిగినా అది క్రైస్తవు మీద క్రైస్తవుడి మీదకి వచ్చి పడే రోజులు ఇవి. కనుక కోరహు కుమారులు ఆ రోజులు కూడా వారికి జరిగినటువంటి పరిస్థితులను నెమరు వేసుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, దేవా నాకు న్యాయం తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యెమాడుము. కపటము కలిగి దౌర్జన్యము చేయవారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుము. నీవు నాకు దుర్గమై దుర్గమైన దేవుడు, నన్ను త్రోసివేసితివేమి? నేను శత్రు బాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరించనేలా. శత్రు శత్రువులు బాధ పెడుతున్నారు దేవా, నువ్వు నాకు ఎందుకు కొంచెం దూరం అయ్యావు, నన్ను ఎందుకు త్రోసివేశావు, నేను చాలా బాధల్లో ఉన్నాను, మీరు దిగిరండి ప్రభువా అని ఇక్కడ కీర్తనకారుడు చేస్తున్నటువంటి ప్రార్థన. పైన ఏమన్నాడు, మా పైన చూస్తే, నలభై రెండవ చరణం, నలభై రెండో అధ్యాయము పదకొండవ చరణంలో, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ప్రాణముతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా నువ్వేలా కృంగి ఉన్నావు, కృంగిపోక కొంచెము ఓపిక పట్టు అని మరి ఇక్కడ కీర్తనకారుడు చేస్తున్నటువంటి ప్రార్థన. కనుక ప్రియ దైవజనాంగమా, ఈ విషయాన్ని గమనించి మనము కూడా చేయవలసిన పని ఏమిటంటే దేవుని యందు నిరీక్షణ ఉంచి ప్రాణాన్ని దేవునికి అప్పగించి ప్రాణాన్ని బలపరుచుకుంటూ మనం చేయాలి, ప్రార్థన చేయాలి. చేస్తే దేవుడు ఖచ్చితంగా న్యాయం తీర్చే దేవుడు. కిందకు వచ్చినప్పుడు మూడో వచనంలో ఆయన ప్రార్థన చేస్తాడు కీర్తనకారుడు. మూడో చరణం ఏంటంటే, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరి చేయము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ ప మీ నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాసమునకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని దేవుని బతిమాలుకొనుటకు నాకు ఆనంద సంతోషములు కలుగుజేయు దేవుని యొద్దకు చేరెదను. దేవా, నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవుడు న్యాయం చేస్తాడు. ఆ దేవుడు చేసినటువంటి న్యాయము దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పును బట్టి నేను ఆయన్ని స్తుతిస్తున్నాను అని ఏం చేస్తున్నా అంటే కీర్తనకారుడు సాక్ష్యం ఇచ్చుతున్నాడు. ఈరోజు ప్రతి సత్యవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు చేయవలసినటువంటి పని ఏమిటంటే దేవుణ్ణి స్తుతించాలి. లోకంలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు, ఎలాగా ఆలోచించాలో ఎవరికి అర్థం కావట్లేదు. దేశమంతా ఒక ఒక రకమైనటువంటి షాక్ గురైనటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. ఇటువంటి పరిస్థితిలో కృంగిపోకుండా చేయవలసిన పని ఏమిటంటే దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి కనపరచాలి, దేవుణ్ణి ప్రార్థన చేయాలి. ఎందుకంటే మరి ఎవరికి అర్థం కాని ఆ పరిస్థితులు జరుగుతుంటాయి. ఒక్కోసారి దేవుడే చేశాడా, లేదంటే ఏమైనా శక్తులు చేశాయా, లేకపోతే ఎవరైనా చేశారా అన్నట్లు కనిపిస్తూ ఉంటాయి. కనుక ఈ పరిస్థితుల్లో క్రైస్తవుడు చేయవలసిన పని ఏమిటంటే ప్రార్థన చేస్తూ వివేచన కలిగి వివేచనతో ఎదుర్కోవాలి. కొంతమంది ఏం జరుగుతున్న ప్రార్థన చేద్దాం లేండి అని మిగతా విషయాలకు లేదంటే మనం వివేచన కలిగి తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టపడరు. ఏమండి? కనుక వివేచన కలిగి, జ్ఞానము కలిగి, సమయం పోనివ్వకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ ప్రభువుని అడుగుతూ క్రైస్తవుడు న్యాయమైనటువంటి నిర్ణయాలు తీసుకుండే అవసరము వచ్చింది. కనుక ఈ విషయాన్ని మర్చిపోకుండా ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాము. ప్రతి క్రైస్తవుడు మెలకు కలిగి ప్రార్థన చేస్తూ వివేచన కలిగి జ్ఞానము కలిగి అన్ని విషయాలలో సన్నద్ధులై ఉండాలని పరిశుద్ధాత్మదేవుడు ఈ ఉదయకాలము మనకు తెలియచేస్తున్నటువంటి ఆ ఆ విషయాలు, ఆయన స్వరం మనం విన్నాము. కాబట్టి ప్రియ దైవజనమా, మెలకువగా ఉందాము, ప్రార్థన చేద్దాము, వివేచన కలిగి ఉందాము, కృంగిపోకూడదు. క్రైస్తవుడు కృంగిపోతే చేతగాని వాడు అవుతాడు. శ్రమ దినమున కృంగిన ఎడల నువ్వు చేతగాని వాడు అవుతావని పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనకు తెలియచేస్తున్నాడు. మన దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠాన్ని మనము ఎట్టి పరిస్థితిలో నిర్లక్ష్యం చేయకూడదు అని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, దినములు చాలా అయా రకరకాలుగా ఉన్నాయి తండ్రి. దినములు చెడ్డవి అయా. జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులు చూసినప్పుడు అయా చాలామంది షాక్ గురవుతుంటారు. అయ్యా అయా కృంగిపోయినటువంటి స్థితిలో ఉంటుంటారు. అయ్యా ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. అన్నీ మీకు తెలుసు నాయన. అన్నీ తెలిసినటువంటి మీ మీద ఆధారపడి అయ్యా వివేచన జ్ఞానం కలిగి ప్రభా మేము చేస్తున్నటువంటి ఆ ప్రతి విషయంలో అయ్యా మేము తీసుకున్న నిర్ణయాలు, మేము చేస్తున్న ఆలోచన విధానాల్లో అయ్యా నీ దగ్గర ప్రార్థన చేస్తూ ముందుకెళ్ళటానికి కృప చూపించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని అయ్యా దిన దీవెన దిన రక్షణ ఇచ్చేయమని చిరుమల మీ పాసాన్ని చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు ముందు దీవించును గాక. ఆమేన్.